go సీఎం చంద్రబాబుతో గూగుల్ ప్రతినిధులు భేటీ అయ్యారు ఈ సందర్భంగా పలు ఒప్పందాలపై ఏపీ ప్రభుత్వం సంతకాలు చేసింది అనంతరం కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో పవన్ మాట్లాడుతూ గత ప్రభుత్వం మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారన్నారు సిబ్బందితో సినిమా టికెట్లు అమ్మించారని మండిపడ్డారు ఇక్కడ గ్యాదర్ అయిన జిల్లా కలెక్టర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం ప్రత్యేకించి జస్ట్ ఓన్లీ షేర్ మై ఇక్కడికి ఎందుకు వచ్చాం మేము అందరం అనడానికి నాని పాలకీవాల డెత్ యానివర్సరీ కోట్ వన్ ఆఫ్ ఆఫీస్ లైన్స్ కోటింగ్ జీకేహెచ్ ద రాడ్ బిగిన్స్ వన్ వైల్డ్ యాక్షన్లీ సొసైటీ అండ్ ఇది జీకే చస్టర్ రాసింది మ్యాడ్ ఆఫీషియల్ అనే ఎస్ఐలో ఆయన కోర్ట్ చేస్తా ఆ పుస్తకం రాసింది ఏంటంటే గత ప్రభుత్వం చేసిన పనులన్నీ ఏ స్థాయికి వెళ్ళిపోయినాయి అంటే మూలాలు కదిలించేసే పనులు అయిపోయినాయి వీటిని సరిదిద్దుకోవడానికి వి కెప్ట్ ఓవర్ డిఫరెన్సెస్ ఎస్ఐ దీని వెనక ముఖ్య ఉద్దేశం వి వాంట్ టు సేఫ్ గార్డ్ ది డెమోక్రసీ ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేతృత్వం వహించే నాయకులు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తుంటే ఎలా రావాలని చెప్పి అందరం వి సెట్ అసైడ్ అవర్ డిఫరెన్సెస్ వి ఫార్మ్ ఎన్ అలయన్స్ అండ్ పీపుల్ బిలీవ్ ఇన్ అస్ అండ్ ది గేవ్ గ్రేట్ మ్యాండేట్ దట్ వీడ్ లైక్ టు రిమైండ్ దట్ పార్ట్ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నా అంటే నా పర్సనల్గా నేను రివ్యూస్ చేస్తున్నా ఏం చేస్తున్నా ఒకటి ఫిజికల్ ఇరెగ్యులారిటీస్ ఫైనాన్షియల్ ఇరెగ్యులారిటీస్ ఏది కూడా రూల్ బుక్ పాటించిన విధంగా ఇవన్నీ చూసి చాలా ఇబ్బందులు వస్తుంది కేశవల్ గారు చెప్పినట్టుగా వీ ది గైడెన్స్ ఆఫ్ అన్ రూల్స్ ఐ టేక్ రియల్లీ ప్రైడ్ ఇన్ వర్కింగ్ అండ్ అలాంగ్ విత్ హిమ్ ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్టీస్ అండ్ హీస్ అడ్మినిస్ట్రేటివ్ కేపబిలిటీస్ ఇన్స్పైరింగ్ వీఆర్ విల్లింగ్ టు లర్న్ ఫ్రమ్ హిమ్ ప్రజలు మా నుంచి చాలా ఆశిస్తున్నారు మేము ఎన్ని మాట్లాడినా వేరే పాలసీ మేకర్స్ ప్రజల తాలూకు ఆకాంక్షల్ని వాళ్ళ కష్టాలని మాట్లాడగలం పాలసీలా చేయగలం కానీ క్షేత్రస్థాయిలో దాన్ని తీసుకెళ్ళగలిగేది ప్రజలకి చెరువు చేయగలిగేది ఇది మీరే చేయగలరు దానికి ఇది మీకు మా జర్నీ చెప్తే ఎంత ఇబ్బంది పడ్డాం మేమందరం అని ఒకసారి మీకు తెలియజేస్తే అండర్స్టాండ్ త్రూ గత ప్రభుత్వం మా అందరిని చాలా చాలా ఇబ్బంది పెట్టింది ఉన్నతాధికారుల చేత రెవెన్యూ యంత్రాంగం చేత సినిమా టికెట్లు లభించడం దగ్గర నుంచి ఇసుక దోపిడీ చేయడం దగ్గర నుంచి మా అందరికి ఏమనిపించదంటే బయట నుంచి వెన్ నాట్ ఇన్ గవర్నెన్స్ ఇంతమంది ఐఏఎస్ అధికారులు ఉన్నారు ఇంతమంది సీనియర్ బ్యూరోక్రాట్స్ ఉన్నారు హౌ కమ్ నన్ ఆఫ్ దెమ్ హ్యాట్ రీస్ దేర్ అబ్జెక్షన్ మాకు కామన్ మెన్ ఎలా ఉంటుందంటే బయట నుంచి చూస్తే ఆల్ ఎక్స్ట్రీమ్లీ లేకపోతే మీరు ముసోరి లాంటి చోట నుంచి వచ్చి ఐఏఎస్లు చదివి హౌ కమ్ you రీన్స్ ఎన్ నో టు దాట్ హౌ కమ్ యూ ఐ యు హ్యావ్ టు అబ్జెక్టెడ్ ఫర్ ఎనీథింగ్ ఎనీ రాంగ్ డూయింగ్ మాకు చాలా ఆశ్చర్యంగా ఉండదు ఎందుకు మీరు ఎంతమంది ఉండి ఇంత ఫిజికల్ ఇరెగ్యులారిటీ జరుగుతుంటే ఎందుకు మాట్లాడరు ఏం చేయరేంటి అనేది మా నిస్సహాయత మహావేదన ఆవేదన ఇట్ ఈస్ క్వైట్ పెయిన్ఫుల్ ఇట్ ఈస్ క్వైట్ మాకు రెస్ వచ్చేది అండ్ ఇట్ ఈస్ వెరీ ఈజీ టు కంట్రోల్ ఫ్యూ అఫీషియల్స్ టు కంట్రోల్ ది ఎంటైర్ డి ఎంటైర్ అడ్మినిస్ట్రేషన్ ంగ్ ఫైవ్ ఫైవ్ క్రోడ్స్ ప్లస్ పీపుల్ మన నిస్హాయత రోడ్ల మీదకి వచ్చింది కంట్రీస్ ఇన్క్లూడింగ్ శ్రీలంకల్ లీడర్షిప్ ఇట్ ఈనిస్ట్రేటివ్ డివిజన్ అడ్మినిస్ట్రేటివ్ వింగ్ షుడ్ బి ఏబుల్ టు టేక్ పార్ట్ మేక్ షూర్ దో ఫాదర్ లాస్ట్ రెజ్ లో అడ్మినిస్ట్రేషన్ లెట్ మీ బి బ్లండ్ అడ్మినిస్ట్రేషన్ డిపేట్ ది జస్ట్ లిసన్ టు దెమ్ దో ద కాస్ట్ ఆఫ్ నో ఆఫ్ లాస్ట్ అడ్మినిస్ట్రేషన్ లాక్ రోడ్స్ డెట్ టు ద స్టేట్ స్ట్రగ్లింగ్ టుడే ఈ రోజుకి మా ఆఫీసు ముందుకు వచ్చి పార్టీ ఆఫీసుకు వచ్చి ఒక్కొక్కరు మా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్తా ఉంటే డబ్బులు లేవు జీతాలు పెంచు ఇవ్వలేకపోతుంది చాలా మందికి మొన్న మధ్యన సత్సాయి జిల్లాలో ఒక ముప్పై కోట్లు జీతాలు ఇవ్వలేకపోయాయి అనువు సీఎం గారి దృష్టికి తీసుకెళ్లే కానీ పాపం చాలా అడ్జస్ట్ చేసా డబ్బులు ఇచ్చారు అండ్ ఇవన్నీ చూస్తుంటే ఇట్ ఈస్ ఎ బిగ్ లెసన్ ఆల్ ఆఫ్ యూ షుడ్ లర్న్ ఎందుకంటే ఫైనల్గా మీకు బ్లండ్గా చెప్తాను ప్రజలు తిరగబెడతాను హ్యాడ్ సీన్ సిన్ సిరియా బీన్ సీన్ ఇన్ సిరియా బీయింగ్ ఇన్ శ్రీలంక అండ్ సో మెనీ అదర్ కంట్రీస్ మన ఎక్కడ లాస్ట్ టైం నేను దూరంలోనే ఉన్నాం లాస్ట్ టైం యూ వర్ సో రెస్ట్లెస్ ఆయన లాంటి ఒక సైబరాబాద్ లాంటి ఒక సిటీని క్రియేట్ చేసిన వ్యక్తి మనిషి చెప్తుంటే అది చాలా సార్లు రోడ్డు మీద వెళ్తుంటే ఫ్లైఓవర్స్ మీద వెళ్తుంటే హైదరాబాద్ లో ఒక రాళ్ళూరు రప్పల మధ్య ఒక నగరాన్ని చూడగలిగిన వ్యక్తి తమ ఎవరిని చూడలేకపోయాం మాకు ఇప్పుడు రాళ్ళూరు రప్పలే కనిపించాయి కానీ ఆయనకు ఒక మహానగరం కనిపించింది సో మై డెవలప్ మై రెస్పెక్ట్ వర్డ్ సీఎం గారు హెస్ రియల్ ఇంక్రీస్డ్ లైక్ ద మేము ఇప్పుడు అదే ఊర్డలో తిరిగేవాళ్ళం అదే ప్రాంతంలో తిరిగేవాళ్ళము అండ్ ఆల్ ఆల్హస్ అడ్మినిస్ట్రేటివ్ ఎబిలిటీ కొన్ని అడ్జస్ట్మెంట్స్ తప్పు కొన్నిసార్లు కొన్ని కొన్ని పాత జీవో జీవోస్ కావచ్చు కొన్ని ఓల్డ్ రూల్స్ అండ్ రెగ్యులర్ రిస్ట్రిక్ట్ చేయించాం కానీ వాటిని మధ్యలో బ్యాలెన్స్ చేసుకుంటా ఆయన స్టేట్ని యూనిఫైడ్ స్టేట్ని ఆయన తీసుకొచ్చిన విధానం కానీ ఇప్పుడు ప్రజెంట్ స్టేట్కి అప్పులు వారసత్వంతో అప్పులు కష్టాలు ఇరెగ్యులారిటీస్తో వచ్చిన ఈ రాష్ట్రం కానీ ఆయన లీడర్షిప్లో కొనసాగాలంటే ఆల్ ఆఫ్ యూ హ్యావ్ టు నీడ్ యువర్ సపోర్ట్ ఇది మోర్ దెన్ ఐమ్ బేకింగ్ యూ అండ్ రిక్వెస్టింగ్ యూ ఇట్ ఈస్ యువర్ ఫండమెంటల్ రెస్పాన్సిబిలిటీ లాస్ట్ టైం మేము ఎన్ని చూస్తామంటే ఇఫ్ కలెక్టర్స్ కూడా కానీ ఫర్ ఎగ్జాంపుల్ ఇన్ కాకినాడ దేవర్ త్రీ చెక్ పోస్ట్ ఆనరబుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ సప్లై నాదెల్ల మనోహర్ గారు వెళ్ళి మూడు పోస్టులు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటాయి